హలో అండి అందరికీ. ఈరోజు చాలా మంచి రోజు. అందుకోసం మా ఊరి వినాయకుడి గుడిలో మొక్కు తీర్చుకుందామని చెప్పి అనుకుంటున్నాము. దానికోసం అని చెప్పి అమ్మ వాళ్ళు కుడుములు, ఉండ్రాళ్ళు తయారు చేస్తున్నారు. అలానే గారెలు, శనగలు కూడా చేశారండి. వినాయకుడి టెంపుల్కి వెళ్తున్నాం. ఇవన్నీ రెడీ చేసుకుని అవి ప్యాక్ చేస్తున్నారు. ఇవి చేసుకుని వినాయకుడి టెంపుల్కి వెళ్తున్నాము. వినాయకుడి గుడిలో పూజ కోసం అని చెప్పి అరటిపళ్ళు, తమలపాకులు, పసుపు, కుంకుమ, చలిమిడి, వడపప్పు, గరిక, పువ్వులు, పానకంతో సహా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామండి. అందరం కలిసి వెళ్తున్నాము. అన్నీ రెడీ చేసుకుని ఇంకా పూజకి బయలుదేరామండి. కుమారత్త, పృథ్వీగాడు, మా మావయ్య గారు, మా అమ్మ వాళ్ళ అన్నయ్య గారు అనమాట, మా అత్త, నాన్నగారు, మేమందరం కలిసి గుడికి వెళ్తున్నాము. గుడిలోకి వెళ్ళంగానే వినాయకుడికి నైవేద్యాలు అవి పెట్టి అక్కడ పూజ అది చేశారనమాట అప్పలాచార అన్నయ్య. అమ్మ అందరికీ బొట్టు పెడుతుంది వినాయకుడిది. ఇక్కడ పూజ అయిపోయంగానే పక్కనే కోదండ రామస్వామి ఆలయం ఉందండి. చాలా పురాతనమైనది, చాలా మహిమగల ఆలయం అది. అక్కడ కూడా పూజ అది చేయించుకుంటున్నాము. అక్కడికి వెళ్తున్నాము అప్పుడు. ధ్వజస్తంభం అండి అది. ఇది పాములు రాకుండా ఉండే చెట్టు అంట, అదేం పేరో నాకు తెలియదు. సో అందరికీ చూపించాను. కోదండరామస్వామికి హారతి ఇచ్చారు. అక్కడ పూజా కార్యక్రమం మొత్తం అయిపోగానే అక్కడి నుంచి మళ్ళీ అమ్మ అత్త వాళ్ళు బయటకు వచ్చేసి ఆ ప్రసాదాలు అందరికీ పంచిపెట్టారండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.